Praise the Lord. అందరూ బయటకు వెళ్ళిన వాళ్ళు, ఆఫీసులకి, స్కూల్స్కి, కాలేజెస్కి, మీ పనుల మీద బయటకు వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకుని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టమో, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ మనసులో ఉంచుకోవద్దు. అది భర్త అయినా, భార్య అయినా, పిల్లలైనా, అత్తమామలైనా, బంధువులైనా, కొలీగ్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, ఎవరైనా సరే ఎవరితోనైనా మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. ప్రతి విషయంలో కూడా మనం కరెక్ట్గా, పర్ఫెక్ట్గా ఉండాలనేది తండ్రి ఆశ. అలా ఎప్పుడైతే మనం అన్ని విషయాల్లో కూడా తగ్గింపుతో అందరిని క్షమించేలా, అర్థం చేసుకునేలా, ఓర్చుకునే మనసు మనకి ఎప్పుడైతే అలవాటైందో అప్పటి నుంచి తండ్రి మన సమస్యలకి పరిష్కారం పంపించడానికి ఎంతోసేపు పట్టదు కదా తండ్రికి, ఒక్క క్షణం చాలు కదా. కానీ మనం తగ్గింపు, ఓర్పు, సహనం, విశ్వాసం, నిరీక్షణ కోల్పోకుండా ఉండాలి. కాబట్టి భయపడకండి, ఎలాంటి సమస్యలైనా సరే అస్సలు భయపడొద్దు. అన్నీ సహించడం అలవాటు చేసుకున్నాను. అందుకే వీడియోలు కూడా పెడుతుంది నా ఆలోచన కాదండి, తండ్రి ఇచ్చిన ఆలోచనే. తండ్రి ఇచ్చిన ఆలోచన బట్టే ఆ వీడియోలు ఓర్చుకోవడం, ఓర్పుతో సహించడం, మనం ఎలా ప్రార్థన చేయాలి ప్రతిదీ తండ్రి మనకు నేర్పిస్తున్నాడు. మీరు గమనించుకోండి. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం నా తండ్రి. గడిచిన ఈ దినమంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఏ పాటి వారమయ్యా, పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు, రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత జాగ్రత్తగా మమ్మల్ని తీసుకెళ్లి తీసుకురావడానికి మేమెంత, మా భక్తి ఎంత, మా బ్రతుకులెంత నా తండ్రి. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఈ సమయానికి నా ప్రభు క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి. అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఆకాశ సింహాసనం మీద ఆసీనుడై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి. ఇంత క్షేమంగా మమ్మల్ని తీసుకురావడానికి మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించారో, ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి నా ప్రభా ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించి నా ప్రభా కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, అసహనాన్ని, అసమాధానాన్ని తీసివేసి నా ప్రభా మీ ఓర్పు, మీ సహనం, మీ జాలిగల గుండె మాకు అనుగ్రహించండి నా తండ్రి. మాకు అలవాటు చేయండి నా ప్రభా. ఈ లోక జ్ఞానం వెర్రితనం అన్నారు, వెర్రివాళ్ళం నా తండ్రి. వాక్యం వింటున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో తెలియని వెర్రివాళ్ళం నా ప్రభా. మాకున్న అజ్ఞానాన్ని, వెర్రితనాన్ని తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. ఒక్క చిన్న సమస్య వస్తేనే తట్టుకోలేకపోతున్నాం నా తండ్రి. కానీ నా ప్రభ ఓర్చుకొని ఉండమన్నారు నా ప్రభ, సహించమని మీరు చెప్తున్నారు. ఆ ఓర్పు సహనాన్ని మీరెంత ఓర్చుకున్నారు, మీరెంత సహించారు, మీరెంత క్షమించారు నా తండ్రి, మీరెంత తగ్గించుకున్నారు. అటువంటి మనసు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదయ్యా. మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. మరి కుటుంబాలు నా ప్రభ ఏ ఏ సమస్యలతో బిడ్డలు సతమతమైపోతున్నారు, ఏ ఏ సమస్యలను చూసి భయపడుతున్నారు నా తండ్రి, బిడ్డలు మీరే నా తండ్రి ఒక్కసారి దర్శించి వారికి ఉన్న భయాన్ని, టెన్షన్ని, పిరికితనాన్ని, అధైర్యాన్ని తీసివేసి నా ప్రభ ధైర్యాన్ని ప్రభ, విశ్వాసాన్ని బిడ్డల్లో బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరెవరైతే అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, భయపడుతున్నారో, అప్పులను ఎలా తీర్చాలో తెలియక నా ప్రభ బిడ్డలు సతమతమైపోతున్నారు, ఒక్కసారి బిడ్డలు దర్శించండి నా తండ్రి. ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో నా తండ్రి తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా అప్పులు చేసింటే వాళ్ళ సొంత ఆలోచనతో మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభ, అప్పులు తీరే దారి ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరైతే అప్పులు తీరడానికి వారికి ఉన్న స్థలాన్ని, పొలాన్ని నా ప్రభ, ఇంటిని మరి అమ్మకానికి పెట్టారు, మంచి ధర రావాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేదేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలకు వారుకున్నది కోల్పోకుండా నా ప్రభ ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి మీరు సహాయం పంపిస్తారని నా ప్రభ మీరు మీ పరిశుద్ధ గ్రంథంలో రాపించి పెట్టారంటే ఖచ్చితంగా మీరు పంపిస్తారు నా తండ్రి. ఆ విషయం నా ప్రభ బిడ్డలు అర్థం చేసుకొని అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నా తండ్రి మీరు రాపించి పెట్టిన నా తండ్రి ప్రతి మాట కూడా బిడ్డలు మనసుకు తీసుకుని నా ప్రభ ఎలా ఓర్చుకొని ఉండాలో, ఎలా ధైర్యంగా ఉండాలో నా ప్రభ ఆ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డలకు నా ప్రభ ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుండి బిడ్డలకు సహాయం పంపించమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ కుటుంబాలు అయితే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, మరి కుటుంబాలు ఎంత కష్టపడ్డా కూడా ఆర్థిక సమస్యలు పోవట్లేదని ఎవరైతే నా ప్రభ దుఃఖంలో ఉన్నారో ఒక్కసారి బిడ్డల గృహాలు మీరు దర్శించండి. మీ ఆశీర్వాదం లేకపోతేనే నా తండ్రి మేము ఎంత కష్టపడ్డా, రేయింబగలు కష్టపడ్డా, నిద్రాహారాలు మానుకొని మేము అందరం కష్టపడ్డా సరే కుటుంబంలో నా ప్రభ అవసరాలు తీరవు నా తండ్రి. కానీ మీ ఆశీర్వాదం మా కుటుంబంలో ఉంటే మేము తక్కువ సంపాదించిన సమృద్ధిగా సమకూరుతాయి నా తండ్రి. మీ కృప నా ప్రభ మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డల వారికి ఉన్న విశ్వాసాన్ని, మీ ఎడల నమ్మకాన్ని బిడ్డలు కోల్పోకుండా మీ బాహుబలం తక్కువైంది కాదు అని బిడ్డలు తెలుసుకునేలా నా ప్రభ అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి. మొదట మీ మాటకు ఎలా లోబడి జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. మీ మాట చొప్పున నడుచుకోవాలి, మీ ఎడల భయము భక్తి కలిగి ఆత్మీయతలో ఎలా ఎదగాలో నా ప్రభ మాకు నేర్పించండి నా తండ్రి. మిమ్మల్ని పోలి ఎలా నడుచుకోవాలో మాకు నేర్పించండి నా ప్రభ.
వాక్యం ప్రకారం మీ మాట చొప్పున నడవాలి నా తండ్రి. లోకంలో పడిపోకుండా, లోకంలోకి జారిపోకుండా ఖచ్చితంగా మీ దారిలో మీరు చూపించిన దారిలోనే నడిచే నూతన హృదయాలను నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డలు నా ప్రభ సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య గురించి ఆలోచించకుండా ఆ సమస్య ఫలానా వాళ్ళకి చెప్తే నాకు సమస్యకు పరిష్కారం పంపిస్తారు, చూపిస్తారు, నాకు సహాయం పంపిస్తారు అని మనుషుల మీద మనుషుల వైపు బిడ్డలు చూడకుండా మనుషులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, రాజులను నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని చెప్పిన దేవా, మనుషుల మీద బిడ్డలు మనుషుల వైపు చూడకుండా మిమ్మల్ని మాత్రమే ఆశ్రయించే హృదయాలను నా ప్రభు బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ప్రతి విషయంలో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి మీ మీద ఆధారపడాలి, మీకే సమర్పించి నా ప్రభు సమస్య మీ పాదాల దగ్గర పెట్టాలనే ఆ గ్రహింపు నా తండ్రి బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు నా ప్రభు ఎక్కడ ఏ విషయంలో జారిపోకుండా ప్రతి విషయంలో మీరు చూస్తున్నారనే భయముతో ప్రవర్తించేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ వివాహం కావట్లేదని, వివాహ వయసు దాటిపోతుందని, ఎన్ని సంబంధాలు వచ్చినా కుదరట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో, దుఃఖపడుతున్నారో నా తండ్రి, మరి అందరూ అనేక మాటలు అంటున్నారు అని నా ప్రభ బిడ్డలు వేదనలో ఉన్నప్పుడు ఒక్కసారి నా ప్రభ బిడ్డలు దర్శించండి నా తండ్రి. మరి మీరు జతపరిచిన వారు నా ప్రభ మనుషులు విడదీయరాదన్నారు నా తండ్రి. మీ చిత్తంలో వారి వివాహాలు జరిగితేనే నా ప్రభ బిడ్డలు సంతోషంగా ఉంటారు. మాకున్న జ్ఞానంతో, మాకున్న అనుభవంతో నా ప్రభ మేము చూస్తే నా తండ్రి ఆ సంబంధాలు, ఆ బంధాలు నా ప్రభ భార్య భర్తలు కలిసి లేరు అని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. ఎంతో మంది విడిపోయారని ఎన్నో భయంకరమైన వార్తలు మేము చూస్తున్నాం. కానీ నా తండ్రి మీ చిత్తంలో మీరు జతపరిస్తే ఎలాంటి పరిస్థితులు, ఎంత భయంకరమైన పరిస్థితులు, సమస్యలు ఎదురైనా సరే భార్యాభర్తలు విడిపోరు నా తండ్రి. విడిపోవాలనే ఆలోచన మీరు రానివ్వరు నా తండ్రి. అటువంటి పరిశుద్ధ వివాహాలు నా ప్రభ, అటువంటి సంబంధాలు బిడ్డలకు నా ప్రభ జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి ప్రతి ఒక్కరు నా ప్రభ ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో నా తండ్రి వివాహాన్ని ఒకవేళ డిలే చేసి ఉంటే, సెటిల్ అయిన తర్వాత అప్పుడు చూద్దాం నేను డిలే చేసి ఉంటే క్షమించండి నా తండ్రి. తప్పు మాదేనయ్యా, మా సొంత జ్ఞానం మీద ఆధారపడి మా సొంత ఆలోచన చేసి నా తండ్రి ఇంత మరి ఈ ఈ పరిస్థితి వచ్చిందంటే తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. బిడ్డల మీద జాలిపడి వారు చేసిన తప్పు దయతో క్షమించిన ప్రభు మంచి సంబంధాలు మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకున్న అటువంటి సంబంధాలు బిడ్డలకి కుదర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వివాహాలు పెట్టుకునే ఉన్నారు మీ కృపను బట్టి ఎవరి సంబంధాలు అయితే కుదిరాయో నా ప్రభ అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. ఆ బిడ్డల ముందుండి మీరే నా ప్రభ మరి ప్రతిదీ కూడా మీరే సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. కనాను బిడ్డలు మీరున్నారు కాబట్టి నా తండ్రి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ లోటు అనేది కనపడలేదంటే మీరున్నారు కాబట్టి నా తండ్రి. మీ చిత్తం అయితే బిడ్డల వివాహాలు మీరే ముందుండి నా ప్రభ ఏ లోటు, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి అప్పుల పాలు అవ్వకుండా, ఆర్థిక సమస్యలు రాకుండా, ఎటువంటి గొడవలు అవ్వకుండా మీ కృపలో నా తండ్రి మరి బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాన్ని తెరవమని అడుగుచున్నాం నా ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే మరి భర్తకి ఆరోగ్యం బాగాలేదని ఎవరైతే బాధపడుతున్నారో, భయపడుతున్నారో, దుఃఖపడుతున్నారో నా తండ్రి, మరి నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయని నా ప్రభా బిడ్డ సంతోషించినప్పుడు అద్భుత కార్యాన్ని నా ప్రభు మీరు చేసిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఇంకా పూర్తిగా కోలుకునేదాకా నా ప్రభా ఆ బిడ్డకి ధైర్యాన్ని, విశ్వాసాన్ని బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎవరెవరైతే వారి కుటుంబాల గురించి ప్రార్థించమని, బిడ్డల భవిష్యత్తు గురించి ప్రార్థించమని అడిగారు, ప్రతి ఒక్కరిని ఒక్కసారి మీరు దర్శించండి నా తండ్రి. మరి బిడ్డలకు నా తల్లిదండ్రులకు నా భయాన్ని తీసివేసి, నా తండ్రి నాకు తోడు, నా తండ్రి నా కుటుంబానికి అండగా ఉన్నాడు, నా కుటుంబానికి నా తండ్రి కాపుదల ఉంది అని మనస్ఫూర్తిగా నమ్మకం, విశ్వాసం ఉంచి నా ప్రభా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డల భవిష్యత్తు ఏమైపోతుందో అని నా ప్రభ, మరి ఎలా ఎక్కడ చదివించాలి అని నా ప్రభ బిడ్డలు భయపడకుండా, లోకస్తులాగా ఆలోచించకుండా నా దేవుని చిత్తమే నా బిడ్డ జీవితంలో జరగాలి, నా దేవుని చిత్తంలోనే నా బిడ్డలు పెరగాలి అని నా ప్రభ మనస్ఫూర్తిగా మీకు అప్పగించే హృదయాలని ఆ తల్లిదండ్రులకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. చదువుకునే ప్రతి బిడ్డకు కూడా నా ప్రభ ఈ లోక జ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ పని దొరకట్లేదని నా ప్రభ చేయాలని ఆసక్తి ఉంది కానీ అప్పులు తీరే దారి లేదు, పని చేసుకునే శక్తి అయితే ఉంది కానీ ఆ పని దొరకట్లేదని ఎవరైతే బాధపడుతున్నారో, దుఃఖపడుతున్నారో, నా పరిస్థితి ఇంతేనా, ఇక నా జీవితం ఇంతేనా, ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను, అయినా సరే నాకు జవాబు రావట్లేదు, నా కుటుంబంలో పరిస్థితులు మారట్లేదని నా ప్రభు బిడ్డలు దుఃఖపడుతున్నారు నా తండ్రి. ఇంకా ఓర్పు సహనం అలవాటు అవ్వాలని మీరు నా తండ్రి మరి జవాబు పంపించలేదని బిడ్డలు గ్రహించుకునే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారు ఏదైనా విషయంలో జారిపోతున్నారేమో నా తండ్రి, వారి మనోనేత్రాలు తెరిచి ఆ దారి సరైనది కాదు అని గ్రహించుకునే హృదయాన్ని, జ్ఞానాన్ని నా ప్రభా బిడ్డలకిచ్చి పశ్చాత్తాపపడే మనసు నా బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు వారు చేయదగిన పని నా ప్రభా బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. మొదట వారికున్న దుఃఖాన్ని, భయాన్ని తీసివేసి యోబు గారి వలె ఎలాంటి పరిస్థితులు ఎదురైనా మాకున్న సమస్తాన్ని ఒక్క దినమందే కోల్పోయినా సరే ఎలా ధైర్యంగా ఉండాలి, యోబు గారికి ఇచ్చిన ధైర్యాన్ని, విశ్వాసాన్ని మాకు అనుగ్రహించు నా ప్రభు. యోబు గారు అంత గొప్పవాళ్ళం కాదయ్యా, ఆయనంత నీతిపరుడు యథార్థపరుడు కానే కాదు నా తండ్రి. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే మీరు పక్షపాతి కారు నా తండ్రి. మరి బిడ్డల సమస్యలను చూసి భయపడకుండా నా తండ్రి నాకు తోడున్నాడు అనే విశ్వాసంతో ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ మరి బిడ్డలు ఎవరైతే నా తండ్రి మీకు దగ్గర అవ్వాలని, ఆత్మీయంగా ఇంకా ఎదగాలని, నా కుటుంబం బలపడాలి, నా తండ్రి మీద ఆనుకోవాలి, నా తండ్రిలోనే నా కుటుంబం ఉండాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఆత్మీయంగా ఎదగాలని నా ప్రభ ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో మీ మీద నా ప్రభు ఆనుకోవాలని, అంటుకట్టబడాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభు ప్రతిరోజు వారు ఏ పని చేస్తున్నా సరే వారి ఆలోచన మొత్తం నా తండ్రి వారి సమస్యల మీద ఉండనివ్వద్దు నా తండ్రి. మీ మీదే ఉండాలి, మీ ధ్యాసే ఉండాలి, మీ ఆలోచనే ఉండేలా నా ప్రభు నూతన హృదయాన్ని నా ప్రభు మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఎంత బిజీగా ఉన్నా సరే, ఎలాంటి సమస్యలు, ఎంత భయంకరమైన సముద్రం వంటి సమస్యలు మేము ఉన్నా సరే నా తండ్రి నాకున్నాడు. ఎలాంటి ఎంత పెద్ద సముద్రాన్ని ఒక్క నోటి మాటతో నా తండ్రి ఆరిన నేలగా చేశాడు నా తండ్రి. అలాంటి అంత పెద్ద సముద్రాన్ని తెరిచిన నా తండ్రికి నా సమస్యలు ఎంత అని నా ప్రభు మీ చేతికి అప్పగించి వాళ్ళు ఏ పనిలో ఉన్నా సరే మీ ధ్యాసే, మీ మీద నమ్మకంతో నా ప్రభు మనసులోనే నా ప్రభు మిమ్మల్ని స్తుతించే కృపాధన్యత మాకు అనుగ్రహించు నా తండ్రి. ప్రతి ఆలోచనలో మీరే ఉండేలా మీ కృప అనుగ్రహించు నా తండ్రి. మీకు ఇంకా ఎలా దగ్గర అవ్వాలి, మీకు ఇష్టలుగా ఎలా జీవించాలి, మీరు మెచ్చుకునే విధంగా మేము ఎలా బ్రతకాలో నా ప్రభు మాకు నేర్పించండి నా తండ్రి. ఇంకా ఎవరైతే నా ప్రభు మరి రక్షణ పొంది మారు మనసు పొంది మరలా లోకంలోకి జారిపోతున్నారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకున్న నా తండ్రి. ఒక గద్దింపు చేసైనా సరే తిరిగి నా ప్రభు మీ దారిలో నడిపించమని అడుగుచున్నాం. ఏ కుటుంబాలైతే నా ప్రభు విడిపోయాయో నా తండ్రి, ఏ కుటుంబాలైతే నా తండ్రి పరిశుద్ధాత్మను కోల్పోయాయో నా ప్రభు, మీరిచ్చిన ఆశీర్వాదాలు కోల్పోయారు నా తండ్రి, ఒక్కసారి నా ప్రభు బిడ్డల వైపు చూడండి నా తండ్రి. రోగుల కొరకే నేను వచ్చాను, ఆరోగ్యవంతుల కొరకు నేను రాలేదని చెప్పిందేవా. మేము రోగులుగా ఉన్నాం నా తండ్రి, రోగంలోనే బ్రతుకుతున్నాం నా ప్రభ. ఆరోగ్యవంతమైన జీవితాన్ని మాకు అనుగ్రహించండి, ఆత్మీయమైన జీవితాన్ని నా ప్రభ పరిశుద్ధంగా ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. పవిత్రంగా మీరెంత పరిశుద్ధంగా జీవించారు నా ప్రభ, అటువంటి పరిశుద్ధత మాకు అనుగ్రహించండి నా తండ్రి. ఈ లోక మాలిన్యము మాకు అంటకుండా నా ప్రభ, ఈ లోక నా ప్రభ మరి పాపంలో మేము పడిపోకుండా నా తండ్రి పవిత్రంగా పరిశుద్ధంగా మీకు ఇష్టలుగా నా తండ్రి మీరు చూస్తున్నారని భయముతో మేము ఎలా జీవించాలో మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఏమీ తెలియని వెర్రి వాళ్ళం నా కృప, ఈ లోక అవసరతలే మాకు మనసులో ఉన్నాయి కానీ అసలు మీకు ఇష్టలుగా జీవించాలంటే మేమేం చేయాలో తెలుసుకోలేని వెర్రి వాళ్ళం నా తండ్రి. మాకున్న అజ్ఞానాన్ని తీసివేసి నా కృప మీ కృప అనుగ్రహించిన మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు వారి జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను నా ప్రభు మాకు అనుగ్రహించండి. మరి దావీదు గారు నా తండ్రి బాల్యంలో ఉన్నప్పటి నుంచి తల్లి గర్భములో పిండముగా రూపింపబడక ముందు నుంచి కూడా నా తండ్రి మీరు చేసిన ప్రతి మేలు కూడా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని అంత గొప్ప రాజైనా సరే రాజుని చేశారు, అయినా సరే మీరు చేసిన ఏ ఒక్క మేలు కూడా మర్చిపోలేదు నా తండ్రి. అంత గొప్ప ధన్యత ఇచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి.
దావీదు గారంత గొప్పవాళ్ళం కాదయ్యా, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు. అయినా ఆశ నా తండ్రి ఆ రీతిగా మిమ్మల్ని స్తుతించాలి, ఆ రీతిగా మీకు కృతజ్ఞతలు చెప్పాలనే ఆశ నా తండ్రి. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. మేము ఏ పని చేస్తున్నా, అది ఇంటి పనైనా వంట పనైనా, ఎంత ఎలాంటి పనులు చేస్తున్నా సరే మీ ధ్యాస, మీరు చేసిన మేలులే మా మనసులో నా ప్రభు వచ్చేలా మాకు గుర్తుకొచ్చి నా తండ్రి మనస్ఫూర్తిగా సంతోషంగా మీకు కృతజ్ఞతలు చెప్పే అటువంటి హృదయాలను మాకు అనుగ్రహించండి నా తండ్రి. సమస్యల మీద మా దృష్టి పెట్టకుండా సమస్యలు తీసివేయగల శక్తి గల తండ్రి మీ మీదే మా ధ్యాస ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారో, ఐసీయూలో కోమాలో ఉన్నారో నా తండ్రి, పక్షవాతంతో ఎవరైతే నడవలేని పరిస్థితిలో, మరి పాపకి నాలుగేళ్లు వచ్చినా సరే మరి ఆ బేబీ నా ప్రభ మాటలు రావట్లేదు నా తల్లి, బాధపడుతుంది నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చి బహుమానం అన్నారు, మీరిచ్చిన బహుమానం బిడ్డ పొందుకున్న అంత గొప్ప ధన్యత ఇచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి మీరే నా తండ్రి బిడ్డనిచ్చినప్పుడు ఆ బిడ్డకి మాటలు ఇవ్వగల శక్తి, మాటలు ఇవ్వగల శక్తి మీకు మాత్రమే ఉందని ఆ తల్లి తెలుసుకునేలా నా ప్రభ వారి మనోనేత్రాలు తెరవండి. ఖచ్చితంగా నా తండ్రి నా బిడ్డకు మాటలు ఇస్తాడు, మంచి మాటలు నా తండ్రి నా బిడ్డని నా తండ్రి దగ్గర చేర్చుకుంటాడు, నా తండ్రికి ఇష్టంగా నా బిడ్డను పెంచుతాడు అని నా ప్రభ మీ ఎడల విశ్వాసంతో సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఆ బిడ్డ నోరు తెరిచి నా ప్రభ అద్భుత రీతిగా మాటలు మాట్లాడేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ థైరాయిడ్తో ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, మరి ఫిట్స్ తో ఎవరైతే బాధపడుతున్నారో, బ్రెయిన్ స్ట్రోక్ తో ఎవరైతే బాధపడుతున్నారో, తలసేమియాతో బాధపడేవాళ్ళు, దగ్గు జలుబు జ్వరాలతో బాధపడేవాళ్ళు నా తండ్రి, క్యాన్సర్ గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారో నా ప్రభా, ఇక చివరి స్టేజ్ అమ్మా, ఇక నువ్వు బ్రతకవని మనుషులైతే చెప్తారు, కానీ నా తండ్రి పరమ వైద్యులు మీరున్నారు నా తండ్రి. మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి గర్భాశయ క్యాన్సర్ అయినా, గర్భాశయంలో నీటి బుడగలున్నా సరే నా తండ్రి, అది ఎలాంటి రోగమైనా సరే నా ప్రభా, గుండె జబ్బులతో బాధపడే వాళ్ళు, జీర్ణ సమస్యలతో కడుపు నొప్పితో నా తండ్రి బిడ్డలు నా ప్రభ, చిన్న బిడ్డలు కడుపు నొప్పితో బాధపడుతున్నారు నా తండ్రి, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభా, మరి జీర్ణ సమస్యలతో బిడ్డలు ఎవ్వరూ బాధపడకుండా నా తండ్రి, మానసిక వేదనతో ఎవరున్నారు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచండి నా ప్రభా. కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని బాధపడేవాళ్ళు, మరి నరాల బలహీనత నా తండ్రి, ఫిట్స్తో బాధపడేవాళ్ళు నా ప్రభా, మరి ఎముకల్లో సత్తువ లేదని, మరి మోకాళ్ళు వేయాలని ఆశ అయితే ఉందమ్మా, మూడు గంటలకు లేస్తున్నారు కానీ మోకాళ్ళు మీద ఉండి ప్రార్థన చేయలేకపోతున్నానని ఆ తల్లి బాధపడుతున్నప్పుడు నా ప్రభా ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. ఆ తల్లి మోకాళ్ళ మీద నా ప్రభా మీ చిత్తమైతే మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత ఆ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి ఆ బిడ్డ ఆ తల్లి నా ప్రభ మోకాళ్ళేసి కన్నీటితో మీ పాదాల దగ్గర మొరపెట్టే అటువంటి ధన్యత ఆ బిడ్డకు అనుగ్రహించిన నా తండ్రి. ఆపరేషన్ అంటే భయపడుతున్నప్పుడు ఆమెకున్న భయాన్ని తీసివేసి అసలు నేనెందుకు భయపడాలి, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని నా తండ్రి చెప్పాడు కదా, నేనే ఎక్కడో జారిపోయి ఉంటానని గ్రహించుకుని నా ప్రభా మీ పాదాల దగ్గర కన్నీటితో పశ్చాత్తాపపడే మనసుని ఆ బిడ్డకి ఇవ్వండి నా తండ్రి. ఆ బిడ్డ మోకాళ్ళ మీద మీ హస్తం ఉంచి నా ప్రభా సంపూర్ణ స్వస్థత మీరు అనుగ్రహించండి. ఆపరేషన్ అవసరం లేకుండా నార్మల్ గానే నా ప్రభా రిపోర్ట్ వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఎంత భయంకరమైన సమస్యలు, ఎంత భయంకరమైన రోగమైనా సరే ఒక్క మాటతో నా తండ్రి అది తీసివేయగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. ఒకానొక సమయంలో హిజ్కియా గారు నా తండ్రి మరి మరణకరమైన రోగంతో ఉన్నప్పుడు నా తండ్రి గోడ తట్టు తిరిగి కన్నీరు కార్చినప్పుడు, హిజ్కియా నీవు కన్నీరు విడిచట నేను చూశాను, నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నానని చెప్పిన దేవా, ఎంత గొప్ప ధన్యత నా తండ్రి. హిజ్కియా గారు అంత గొప్ప వాళ్ళం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీరు పక్షపాతి కారు నా ప్రభా, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. ఎవరెవరైతే ఏ ఏ సమస్యలతో, ఏ ఏ రోగాలతో నా ప్రభు, ఏ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, కంటికి ఆపరేషన్ చేయించుకున్న ప్రార్థన చేయమన్నప్పుడు ఎటువంటి నా ప్రభ మరి ఆ కంటికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వివాహాలు ఎన్నో సంవత్సరాలు గర్భఫలం లేదు అని బాధపడుతున్నారు, దుఃఖంలో ఉండిపోయారు, అనేక మాటలతో ఇబ్బందులు పెడుతున్నారని నా ప్రభు బాధ పెడుతున్నారని మా దూరం పెడుతున్నారు, ప్రతి విషయంలో కూడా మమ్మల్ని దగ్గర రానివ్వట్లేదు నా ప్రభు. ఎవరైతే బాధపడుతున్నారు, నిందలు వేస్తున్నారని, మరి తక్కువ చేసేవారు ఎవరైతే చులకనగా మాట్లాడుతున్నారని ఎవరైతే బాధపడుతున్నారో ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. మొదట నా ప్రభ మీ మాటకి ఎలా లోబడి జీవించాలో ఆ బిడ్డలకు నేర్పించండి. నూతన హృదయాల బిడ్డలకు అనుగ్రహించిన ప్రభ భర్తను ప్రేమించే మనసు భార్యకి, భార్యను ప్రేమించే మనసు భర్తకు లోబడే మనసు భార్యకి ఇచ్చిన ప్రభ మరి బిడ్డల ప్రతి విషయంలో కూడా మీ ఎడల భయము భక్తి కలిగి నడుచుకునే హృదయాలని, ఇంట్లో అందరితో సమాధానంగా ఇరుగు పొరుగు వారితో ప్రేమగా ఉండే హృదయాలని బిడ్డలకు అనుగ్రహించి, మరి బిడ్డలు చూసుకోవాలంటే ఓర్పు సహనం కావాలి కదా. అందుకనేనేమో నా తండ్రి నాకు ఓర్పు సహనం అలవాటు అవ్వాలనేమో ఇంకా నాకు ఆ బహుమానం అందివ్వలేదు అని నా ప్రభ గ్రహించుకొని నా తండ్రి బిడ్డలు ధైర్యంగా సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఓర్పు సహనాన్ని బిడ్డలకు అలవాటు చేసి ప్రతి ఒక్కరి గర్భాన్ని బిడ్డలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మరి హన్నా వల్ల ఎలా వాళ్ళ హృదయాన్ని కృమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. నాకు బిడ్డలైతే కావాలి, ఆ బహుమానం నా తండ్రి దగ్గర ఉంది, కానీ ఎలా అడగను నాకు తెలియట్లేదు అని బిడ్డలు దుఃఖపడుతున్నప్పుడు ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించండి నా తండ్రి. మరి మీ తరపున మీ పక్షాన పరిశుద్ధ ఆత్మ మూలుగులతో మొరపెడతానని చెప్పారు నా తండ్రి. మాకైతే అర్హత లేదయ్యా, మా పక్షాన అడిగే అర్హత మీ మీరు మా పక్షాన ఉండడానికి మేమే పాటి వారం నా తండ్రి. బిడ్డల పక్షాన మీరుండి నా తండ్రి ప్రతి ఒక్కరికి నా ప్రభ ఎలా మొరపెట్టాలో, నా ప్రభ ఎలా ప్రార్థన చేయాలో, ఏ అవసరత వాళ్ళు కలిగి ఉన్నారో నా ప్రభ బిడ్డలకు జ్ఞానాన్ని ఆ తెలివిని బిడ్డలకు ఇచ్చి నా తండ్రి ఆ బిడ్డలు అది పొందుకునేలా ఎలా ప్రార్థన చేయాలి, ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ కృప మీ దయను బట్టి ఎవరి గర్భాలైతే తెరిచారో అందరిని బట్టి మీకే స్తుతి స్తోత్రం నా ప్రభ. మరి తల్లి చుట్టూ బిడ్డ చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా ప్రభా. ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్ గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి ప్రమాదాలు, ఎటువంటి అనారోగ్య సమస్యలు, అనుకోని ఆపదలు ఏవి కూడా బిడ్డలకు రాకుండా బిడ్డలిద్దరి చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో, ప్రార్థించమని భయంతో ఎవరైతే ఉన్నారో, మొదట వారికి ఉన్న భయాన్ని, టెన్షన్ తీసివేసి, నా తండ్రి నా గర్భాన్ని తెరిచాడు, నేనే పాటిదాన్ని, నేను అడిగినా కూడా నా తండ్రి నా గర్భాన్ని తెరిచాడు, ఖచ్చితంగా నా తండ్రి నాకు నార్మల్ డెలివరీ నాకు చేస్తాడు, నా తండ్రి నార్మల్ డెలివరీ నా తండ్రి నాకు ఇస్తాడు, మంచి ఆరోగ్యవంతమైన బిడ్డ నా తండ్రి నాకు ఇస్తాడు అని విశ్వాసంతో సంతోషంగా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ డిఎస్సి ఎగ్జామ్ రాసి ఎవరైతే రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు నా తండ్రి, బిడ్డలు భయపడుతున్నారు, వచ్చిద్దో రాదో, ఎన్నో సంవత్సరాల నుంచి రాస్తున్నాం అయినా రాలేదు, ఇదే చివరి ఛాన్స్, ఇక ఇప్పుడు రాకపోతే ఇక నా జీవితం ఇంతే కదా అని నా ప్రభ ఎవరైతే దుఃఖంలో ఉన్నారో, అధైర్యంగా ఉన్నారు బిడ్డలు ఒక్కసారి మీరు చూడండి నా తండ్రి. మనుషులైతే నా ప్రభ ఇది లాస్ట్ ఛాన్స్ అని చెప్పొచ్చు, కానీ పరిస్థితులు తారుమారు చేయగల శక్తి, పరిస్థితిని మార్చగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డలు భయపడకుండా, అధైర్యపడకుండా, టెన్షన్ పడకుండా, నా తండ్రి నాకు జ్ఞానం కొదువుగా ఉంది, అమ్మ మీరు జ్ఞానం అడగండి తల్లి, ఉద్యోగం కాదమ్మా జ్ఞానం అడగమని నా తండ్రి నాకు చెప్పాడు. నేను దేనికోసం ప్రార్థన చేయాలో నాకు తెలియలేదు, కానీ నా తండ్రి నాకు చెప్పాడు. తగ్గింపు ప్రార్థన నాకు నేర్పిస్తున్నాడంటే ఖచ్చితంగా నా తండ్రి నా పక్షాన ఉన్నాడు. నా దేవుని చిత్తంలో నేను ఉద్యోగాన్ని పొందుకుంటాను నా తండ్రి, ఇక్కడ దాకా నన్ను తీసుకొచ్చి నా తండ్రి ఇక నుంచి ముందుకు తీసుకెళ్ళడా, ఖచ్చితంగా నా తండ్రి తీసుకెళ్తాడు అనే ప్రభు విశ్వాసంతో ధైర్యంగా సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఇంకా ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో నా ప్రభ, ప్రతి ఒక్కరికి మీ జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. కానిస్టేబుల్ జాబ్ కోసం నా తండ్రి సెలక్షన్ లిస్టులో వారి పేరుండాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మొదట మీ ఎడల భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో, తగ్గింపుతో ఎలా ఉండాలో బిడ్డలకు నేర్పించి బిడ్డలకు అడిగింది నా ప్రభ పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే స్టాఫ్ నర్స్ జాబ్ కోసం ఎవరైతే చూస్తున్నారో, వంట పని కోసం నా తండ్రి ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాను మా కుటుంబంలో, మరి నా కుటుంబంలో నా బిడ్డకి ఆరోగ్యం బాగాలేదు, ఇంట్లో సమస్యలు ఉన్నాయి, అన్నయ్య తాగుతున్నాడు, కుటుంబంలో సమాధానం లేదు, శాంతి లేదని నా ప్రభ ఆ తల్లి బాధపడుతున్నప్పుడు ఒక్కసారి ఆ బిడ్డని జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. ఏదైనా నా ప్రభ శాపం ఆ కుటుంబం మీద ఉంటే యేసు నామములో తీసివేసి మీ పరిశుద్ధాత్మతో ఆ కుటుంబాన్ని నింపిన ప్రభ ఆ తల్లికి ఓర్పు సహనాన్ని మీరు ఇచ్చిన తండ్రి, సహించడం ఎన్ని సమస్యలు వచ్చినా సరే సహించడం బిడ్డలకు నేర్పించి అలవాటు చేసిన ప్రభ ఒక్కొక్క సమస్య ఒక్కొక్క సమస్య తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మరి ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారు, ఉద్యోగాల కోసం ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్న వారు, వారికి ఉన్న నిరీక్షణ కోల్పోకుండా మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా తండ్రి మీ చిత్తంలో ఎవరైతే ఉద్యోగం రావాలని ఆశ కలిగి ఉన్నారో వారికి గర్వం అహంకారం అనేది బిడ్డలకు రాకుండా తగ్గింపు జీవితం బిడ్డలకు అలవాటు చేసి బిడ్డలు కోరుకున్న ఉద్యోగాలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొం పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, వర్షాల వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, వరదల వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి బిడ్డలు నా తండ్రి ఒకసారి జ్ఞాపకం చేసుకున్న ప్రభ, మరి వేరే దేశాల్లో కానీ వేరే రాష్ట్రాల్లో కానీ ఎక్కడెక్కడైతే వరదలు వస్తున్నాయో, భూకంపాలు వస్తున్నాయో నా తండ్రి ఒక్క మాట మీరు పలికితే చాలు, తప్పు మాదే నా తండ్రి, మేం చేసిన తప్పుల వల్లే, మేం చేసిన పాపాల వల్లే ఋతువులు వాటి క్రమాన్ని తప్పుతున్నాయి అంటే తప్పు మాదే నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, ఒక్కసారి మేం చేసిన తప్పు దయతో క్షమించిన తండ్రి. ఆ వరదలు, వర్షాలు, భూకంపాలు ఆపివేయమని, వాటిని తట్టుకునే శక్తిని మాకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వర్షాల వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా, అనారోగ్య పాలవ్వకుండా నా తండ్రి మీ కాపుదల, మీ బలము, శక్తి బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ప్రతి ఒక్కరు నా తండ్రి మీ ఎడల భయము భక్తి కలిగి ఆత్మీయంగా మీకు దగ్గర అవ్వాలి నా తండ్రి. కుటుంబాల గురించి, సమస్యల గురించి ఆలోచించనివ్వద్దు నా తండ్రి. అటువంటి ఆలోచన, అటువంటి మనసు రానివ్వద్దు. మీ గురించి ఆలోచించాలి నా ప్రభ. మీ ధ్యాసే మా మైండ్స్ లో ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే దూర ప్రాంతాలకు, దూర దేశాలకు ఉద్యోగాల కోసం వెళ్ళాలని, పనుల కోసం వెళ్ళాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం. వీసా విషయంలో మరి ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు, ఎటువంటి డిలే కాకుండా మీ చిత్తమే జరగాలి నా తండ్రి, నా మాట కాదయ్యా. బిడ్డలు అధైర్యపడకుండా, నిరీక్షణ కోల్పోకుండా, విశ్వాసాన్ని కోల్పోకుండా ఖచ్చితంగా నా తండ్రి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చారు, ఇక నుండి కూడా ముందుకు తీసుకెళ్ళేది నా తండ్రి, నాకైతే ఏం తెలియదు అని నా ప్రభ మీ ఎడల విశ్వాసం ఉంచి ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మరి ఎవరైతే వ్యాపారం చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి, వారు చేసే వ్యాపారాన్ని ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయండి. ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎలా ఆలోచించాలో మీరే ముందుండి నడిపించమని, గర్వం అహంకారం అనేది బిడ్డలకు రాకుండా న్యాయంగా వ్యాపారం చేసేలా వారి మనసును మార్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, మరి దూరదేశాల్లో ఎవరైతే పనులు చేసుకుంటున్నారో, ఉద్యోగాలు చేసుకుంటున్నారో, బిడ్డలు అధైర్యపడకుండా, భయపడకుండా, నా కుటుంబానికి ఎవరు తోడు అని నా ప్రభ బిడ్డలు ఆలోచించకుండా, నా తండ్రి ఉన్నాడు, నా కుటుంబానికి నా తండ్రి ఉంటాడు, నాకు నాకు నా తండ్రి తోడుగా ఉంటాడు అనే విశ్వాసంతో సంతోషంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. వారు ఎవరి దగ్గరైతే పని చేస్తున్నారు ఆ యజమానుడికి నా ప్రభ బిడ్డల మీద జాలి దయ పుట్టించండి నా ప్రభ. ఒకానొక సమయంలో నా తండ్రి యోసేపు కూడా ఈజిప్టుకు నా తండ్రి బానిసగా అమ్మివేయబడినప్పుడు జైలు అధికారికి, ఇంటి యజమానికి నా ప్రభ యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. ఒకరికి మా మీద జాలి కలగాలన్నా అది మీరిస్తేనే, ఒకరికి మా మీద దయ కలగాలన్నా అది మీరిస్తేనే నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళ బిడ్డలు నా ప్రభ ఏ విషయంలో భయపడకుండా, ధైర్యపడకుండా మీరున్నారనే ధైర్యంగా వారి పని చేసుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలని మనసు నా ప్రభా ఆ యజమానుడికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వారితో కలిసి ఎవరైతే పని చేస్తున్నారో, ఉద్యోగాలు చేస్తున్నారో, మరి బిడ్డలు వారిని ఇబ్బంది పెట్టకుండా అందరూ కూడా నా తండ్రి మీ బిడ్డలతో సమాధానంగా ప్రేమగా ఉండేలా వారి మనసులు మార్చమని అడుగుచున్నాం. ఎటువంటి ఆటంకాలు, అడ్డంకాలు, ఎటువంటి ప్రమాదాలు నా తండ్రి బిడ్డలకు రాకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా నా ప్రభా మీ బలము శక్తి బిడ్డలకు అనుగ్రహించి వారి చుట్టూ, వారి పనిచేసే ఆఫీసుల చుట్టూ నా తండ్రి మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ గడిచిన ఈ దినమంతా ఏదైనా విషయంలో మేము జారిపోయి ఉంటే దయతో క్షమించమని అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీ చిత్తం అయితే మేము చేసిన తప్పు దయతో క్షమించండి నా తండ్రి. ఎవరైనా మా వల్ల ఇబ్బంది పడి ఉంటే, మా వల్ల బాధపడి ఉంటే నా తండ్రి వారిని మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని, తగ్గింపు మనసు, తగ్గింపు జీవితం, తగ్గింపు ప్రవర్తన మాకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయండి నా ప్రభు. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.